NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
కూడా ఆ టైం ఇక్కడ వెచ్చించి ఆల్మోస్ట్ ఒక ఫుల్ డే, ఇప్పుడు ఆల్మోస్ట్ త్రీ త్రీ థర్టీ అవుతుంది. సో ఆల్మోస్ట్ మార్నింగ్ నుంచి చాలా మంది ఏర్పాట్లలో ఉన్నారు. So thank you so much and I'm really blessed to be here. I'm truly honored to be here with you. Especially first of all stage మీద ఉన్నారు మా ఆస్ట్రేలియా కన్వీనర్ సూర్యన్న, then the then the local convener Krishna, తర్వాత రామాంజీ, భరత్ యా భరత్ యూత్, అట్లాగే రామాంజీ అయిపోయింది మన సుబ్బారెడ్డి అన్న, సుబ్బారెడ్డి, వంశీ, వంశీ ఫ్రమ్ అడిలైడ్. సో ఇది చెప్పాలి, అడిలైడ్ నుంచి ఐదు మంది. వంశీ, విజయ్ ఎక్కడున్నాడు? ఇది కిషోర్, యా మిగతా రామ్మోహన్, యా రామ్మోహన్ ఇక్కడ ఉన్నావా? యా. సో అంతా కూడా వీళ్ళు అక్కడి నుంచి వచ్చారు. అండ్ ఇక్కడ ఉన్న మీ అందరికీ కూడా, ఇక్కడ ఈ ఊరు నుంచి వచ్చిన ఆ మెల్బోర్న్ టీం మెల్బోర్న్ టీం అందరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ, ఇందాక చెప్తున్నారు అంతా ఎన్ఆర్ఐ కోఆర్డినేటర్స్, ఎన్ఆర్ఐ కోఆర్డినేటర్ వచ్చాను. ఆ, నిజంగానే నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా మీరు అంతా చెప్పిన తర్వాత. అంటే ఎన్ఆర్ఐ వింగ్ అంటే మేము ఆస్ట్రేలియాని అంత మీరు పట్టించుకోలేదు అని చెప్పారు. బట్ కోఇన్సిడెన్స్, నేను ఎన్ఆర్ఐ కోఆర్డినేటర్ అయిన తర్వాత ఫస్ట్ విజిట్ అది ఆస్ట్రేలియాని. ఆస్ట్రేలియాలో కూడా వరుసగా సిడ్నీ, మెల్బోర్న్, బ్రిస్బేన్ మూడు రోజులు వరుసగా మీటింగ్స్. నిజంగానే చాలా హ్యాపీగా ఉంది. అట్లీస్ట్ you people అంటే ఇంత ఎనర్జెటిక్ గా, ఎంతూజియాస్టిక్ గా, ఇంత మోటివేషన్ తో, అంటే ఎలక్షన్స్ ఇంకా ఫోర్ ఇయర్స్ ఉన్నప్పటికీ మీరంతా ఇంత ముందుకు వచ్చినప్పుడు అట్లీస్ట్ నేను నేను ఇక్కడికి వచ్చి మిమ్మల్ని కలవడం, మీతో మాట్లాడడం, I'm really feeling proud and happy for you. And నిజం చెప్పాలంటే నేనేదో ఇది వయసు ఈ ఎన్ఆర్ఐ కోఆర్డినేటర్ అనేది it's just for name sake. So నేను కూడా మీలాగానే I'm a true soldier of Jagananna, that's it. So two thousand టూ థౌజండ్ లెవెన్ నుంచి జగనన్నతో ట్రావెల్ చేస్తున్నాను. చాలా దగ్గరగా జగనన్న మనస్సుని, మైండ్ సెట్ ని, ఆయన ఆలోచన విధానాన్ని చూశాను కాబట్టి ఆయన అంటే ఆయనకు ఇంకా డైహార్డ్ ఫ్యాన్ గా, ఒక పిచ్చి ఫ్యాన్ గా తయారైపోయి ఆయన కోసం ఏం చేయడానికైనా సిద్ధం అన్నట్టుగా ముందటి నుంచి నడుస్తున్నాను ఆయనతో పాటు. మీరు అంటే నా అంతగా దగ్గర చూడకపోయినా ఆయనకు ఆయనతో మీరు ఇంత ఎమోషనల్ గా కనెక్ట్ అయిపోయినందుకు నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. సో this is what అంటే మనం we should feel about our leader. ఈరోజు అంటే రాజకీయాల్లో గెలుపోటములు అనేది ఇది సహజం. కానీ ఈరోజు ఇంతమంది మాట్లాడే ప్రతి ఒక్కరు కూడా నాకు ఒకటి బాగా నచ్చింది ఇక్కడ, ఎస్పెషల్లీ మెల్బోర్న్ టీంలో మాట్లాడిన ప్రతి ఒక్కరూ కూడా జగనన్న మంచి చేశాడు, ఓడిపోయినాడు, it's it's okay, but still చరిత్రలో ఆయనకంటూ ఒక పేజీ ఉంటది, is the best C M అని చెప్తున్నారు చూడండి. That's what, అదే మైండ్ సెట్ లో మనమంతా ఉండాలి, అందరికీ కూడా తెలిసేలాగా చేయాలి. సి ఇందాక ఓటమి గురించి కూడా చెప్తున్నారు. అంటే మనకు నైన్టీన్ కి ట్వంటీ ఫోర్ కి ఓట్ షేర్ మనకు పది శాతం తగ్గింది అంతే. So forty nine percent forty nine point seven seven అప్పుడు వస్తే ట్వంటీ ఫోర్ వచ్చేసరికి thirty nine point one two something two two ఏదో వచ్చింది. సో ఓవరాల్ గా టెన్ పర్సెంటే డిఫరెన్స్. ఆ టెన్ పర్సెంట్ కూడా ఇందాక చెప్పినట్టుగా అంటే మనమే ఏం చేసామంటే జగనన్న అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారం చేపట్టిన అంటే ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు నుంచే ఆయన రాదర్ దెన్ రూలర్ ఒక పీపుల్ సర్వెంట్ లాగా మారిపోయి, అంటే ఒక ఐడియలిస్టిక్ లీడర్ లీడర్ అనేది కంటే is states man అని చాలా సందర్భాల్లో చెప్పాను. అంటే he has an emotion bonding and it's a moral contract with the public. ఏదో మోరల్ కాంట్రాక్ట్ అంటే అదేమి ఎలక్షన్ లో చెప్పింది చేయడం అనేది అది రాజకీయాలు ఎప్పుడు ఎవరు చెయ్యరు, దాని గురించి మాట్లాడరు కూడా. వన్స్ ఆ సీట్లో కూర్చున్న తర్వాత అసలు మేనిఫెస్టో అనే పదాన్ని కూడా ఎవరు ఎత్తరు. మనం మీరే చూస్తుంటారు, లేదా మీరు ఒక్కసారి చెక్ కూడా చేయండి. ఇండియన్ పొలిటికల్ హిస్టరీలో మేనిఫెస్టో అనే పదాన్ని ఏ లీడర్ ఎక్కువ వాడాడని మీరంతా టిక్కీస్ మీ you take any A I తీసుకొని అనలైజ్ చేయండి. జగన్ ఎవరు బీట్ చేయలేరు, ఎవరు ఉండరు, ఉండబోరు కూడా. అంటే అంత మోరల్ కాంట్రాక్ట్ అంటే మనము ఒక మాట చెప్పాము, ప్రజలకు మాట ఇచ్చాము, ఆ మాట మీద నిలబడాలనే దాని మీద డే వన్ నుంచి చేశారు కాబట్టే ఈరోజు అందరం కూడా అట్లీస్ట్ we are ఓడిపోయినా సరే మనం మంచి చేశామనేది మనం చెప్పగలుగుతున్నాం. నిజంగానే ఈరోజు పల్లెటూరులోకి మనం ధైర్యంగా వెళ్ళగలుగుతున్నాం. ఈ రోజు కూడా ఇదే టీడీపీ వాళ్ళు ఈ రోజు పల్లెల్లోకి వెళ్ళే పరిస్థితి లేదు. పల్లెల్లోకి పోతే చొక్కాలు పట్టుకుంటారు జనాలు, నువ్వు చెప్పినవి ఏం చేసినావని. సో ఈ కాంటెక్స్ట్ లో ఇందాక నేను చెప్పిన దాన్ని కనెక్ట్ చేస్తూ, అంటే ఎనీ.